Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సహజంగానే ఈ ప్రపంచంలో పరిపూర్ణమైన వ్యక్తులు ఎవరూ లేనట్లే పరిపూర్ణత సాధించిన సంస్థలను కూడా మనం చూడం. విషయాలను అవి ఉన్న తీరులోనే మనం ఆమోదించవలసి ఉంటుంది. ప్రతి చోట బలమైన అంశాలతో పాటు బలహీనమైన అంశాలు కూడా ఉంటాయి. అందుచేత చెడు కన్నా ఎక్కువ మంచి ఉన్న సంస్థను ఎన్నుకుంటూ అది మన అభ్యున్నతికి దోహదపడేలా ఉండేటట్లు చూసుకోవాలి. అన్ని రకాల సహాయాల కన్నా స్వయం సహాయం ఉత్తమమైంది. అయితే అది అహంకారపూరితమైంది కాకూడదు. నీ మనస్సునే నీ గురువుగా చేసుకో అని స్వామి బ్రహ్మానంద మాకు తరచూ చెప్తూ ఉండేవారు. దీని అర్థం ఏమిటంటే, నీ మనస్సు నీ అంతరంగంలో ఉన్న గురువులందరికీ గురువైన దానితో అనుసంధానం కావాలి. ఇదే నేను మీకు ఇచ్చే అత్యుత్తమమైన సలహా. సదా నీవు ఎందుకు పనికిరాని వాడిని చింతిస్తూ నిన్ను నీవు బలహీనపరుచుకోకు. బాహ్యం నుండి ఏదో సహాయం పొందాలని ఎక్కువగా ఆధారపడక నీ అంతరంగంలోని గురువును నీకు వెలుగును మార్గదర్శకత్వాన్ని ప్రసాదించమని హృదయపూర్వకంగా ప్రార్థించు. ఇతరుల ఆనందాన్ని చూసి ఆనందించటం నేర్చుకో. మనందరిలో బలవత్తరమైన అంశాలతో పాటు కొన్ని బలహీనతలు ఉన్నాయి. రెంటిని సమన్వయపరుచుకొని బేరీజు వేసుకున్నప్పుడు మంచి అనేది చెడు కన్నా ఎక్కువ శక్తి కలదే అని నీవు గ్రహిస్తావు. ఏదో విధంగా ఆ చెడును అంచెలంచెలుగా మనం తొలగించుకోవాలి. నీవు నీ బలహీనతలను తలుచుకొని నిరాశకు లోనైనప్పుడు గతంలోకి ఒక్కసారి పరికించి చూస్తే గతించిన కొన్ని సంవత్సరాల కాలంలో నీలో ఎంత మార్పు వచ్చిందో గ్రహించగలవు. ఈ పరిశీలన నీలో నమ్మకాన్ని పెంపొందించి మరింత ప్రయత్నానికి నిన్ను ప్రోత్సహిస్తుంది. మరల మరల ప్రయత్నించు. నీ వెనుక ఒక దివ్యశక్తి ఉందని గ్రహించి అచంచల ప్రయత్నము ప్రార్థనల ద్వారా ఆ శక్తిని పొందగలవని నీవు తెలుసుకోవాలి. క్రమేణా కాలం గడిచే కొద్దీ నీవు ఆధ్యాత్మికంగా మార్పు చెందుతున్నట్లు నీవే గ్రహించగలవనే నా దృఢ నమ్మకం. మన ఆదర్శం మహోన్నతమై ఆ వైపుగా మన ప్రయాణం సాగుతున్నప్పుడు ఇంకా సాధించవలసింది ఎంతో ఉందని గ్రహిస్తాం. ఇది ఎంతో శుభసూచకం. ఎందుకంటే ఇది మన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ దివ్యమైన ఆనందాన్ని మనకు కొద్ది కొద్దిగా చవిచూపిస్తుంది. తద్వారా మనం ప్రార్థనా ధ్యానాలను కొనసాగిస్తాం.